సృష్టి చక్రం నిరంతరం తిరుగుతూనే ఉంది, కానీ ప్రతి యుగానికి ఒక అంత్యముంటుంది. సత్యయుగం ఇప్పుడు తన చివరి శ్వాసలో ఉంది. దాని వైభవం మసకబారుతోంది. ధర్మం క్రమంగా తగ్గిపోయింది. మానవులు తమ లోభంతో భూమిని భారంగా మార్చారు. ఈ కల్లోల సమయంలో ఒక ధర్మాత్ముడు మాత్రం నిలబడ్డాడు. సత్యవ్రతుడు, ద్రావిడ దేశాధిపతి. అతనిలో అచంచలమైన భక్తి ఉంది మరియు నిబద్ధత ఉంది. కానీ అతడికి తెలియదు, త్వరలో భూమి మహాప్రళయంలో మునిగిపోబోతోంది.
ఓ నారాయణ, నీవే సృష్టి, నీవే శరణ్యం. మానవులు ధర్మాన్ని మరచారు. నేను పాలించే ఈ దేశం కూడా కలుషితమవుతోంది. నా కర్తవ్యం కేవలం రాజ్యం కాదు, జీవన రక్షణ. నీవు నాకు దారి చూపు ప్రభు. నిన్ను పిలుస్తున్నాను ఓ జగన్నాథ, సమాధానం ఇవ్వు.
రాజా సత్యవ్రత, సమయం సమీపిస్తోంది. పరిస్థితులు మారుతున్నాయి. యుగచక్రం మారబోతోంది. రాబోయే పరిణామాలను గమనించండి. మహాప్రళయం రానుంది. భూమి అంతా జలంలో కలిసిపోతుంది. కానీ ధర్మవంతుడు జీవన విత్తనం అవుతాడు. నీతిమంతులు రక్షించబడతారు. నీ భక్తి నిన్ను రక్షిస్తుంది. నీ ద్వారా మానవత్వం పునర్జన్మ పొందుతుంది. ఆశను వదులుకోవద్దు.
వేదాలు జ్ఞానానికి తాళాలు. దేవతలకే కాదు, ఈ విశాల విశ్వానికి వాటి అవసరం ఉంది. అవి దివ్యమైనవి. కానీ నేను వాటిని దాచిపెడతాను, సముద్రం లోతుల్లో ఎవరూ చేరలేని చోట. నా నిర్ణయం ఇది. జ్ఞానం దొంగిలించడం పాపం కాదు, అది శక్తిని స్వాధీనం చేసుకోవడం. నా లక్ష్యం అదే. ఇకపై అంతా నా ఇష్టం. నా నిర్ణయమే శాసనం. జై హో! ఇది నా రాజ్యం.
ఈ మబ్బుల రాత్రి నేను తపస్కరిస్తూ నదీ తీరాన కూర్చున్నాను. ఒక్కసారిగా నీటిలోంచి చిన్న చేప నా చేతిలోకి ఎగిరిపడింది. చిన్న జీవి నన్ను చూసి మాట్లాడింది. రాజా, నన్ను కాపాడు. రాక్షసులు వెంబడిస్తున్నారు. నేను దానిని రక్షించాను. కానీ మరుసటి రోజు అది పెరిగింది. మరుసటి రోజు మళ్ళీ పెరిగింది. ఈ జీవి సాధారణ మత్స్యం కాదు. ఇది ఒక అద్భుతమైన కథకు నాంది.
సత్యవ్రత, నీ భక్తి నన్ను అవతరింపజేసింది. నేను నీ ముందు సాక్షాత్కరించాను. నీ భక్తికి మెచ్చాను. నేనే శ్రీ మహావిష్ణువు. హయగ్రీవుడు వేదాలను సముద్రంలో దాచాడు. వేదాలను రక్షించడం నా బాధ్యత. జ్ఞానం లేకుండా సృష్టి మళ్లీ చీకటిలో మునుగుతుంది. సృష్టి యొక్క సమతుల్యతను కాపాడటానికి జ్ఞానం చాలా అవసరం. భూమిని కాపాడటానికి నీ సహాయం అవసరం. నీవు ధైర్యంగా అడుగు ముందుకు వేయి. నేను నీకు తోడుగా ఉంటాను. ఒక మహానౌక నిర్మించు. ఆ నౌకలో వేదాలు, ఋషులు, జీవ విత్తనాలు అన్నింటినీ రక్షించు. ప్రళయం వచ్చినప్పుడు నేను నీకు మార్గదర్శనం చేస్తాను. నన్ను విశ్వసించు.
నేను ఎల్లప్పుడూ నీతో ఉంటాను.
ప్రళయం మొదలైంది. భూమిపై వినాశనం ప్రారంభమైంది. ఆకాశం నల్లబడింది. ఉరుములు, మెరుపులతో వాతావరణం భీకరంగా మారింది. సముద్రాలు ఉప్పొంగాయి. అలలు తీరాలను ముంచెత్తాయి. సత్యవ్రతుడు దైవ ఆదేశం మేరకు ఒక మహానౌకను నిర్మించాడు. ఆ నౌకలో ఋషులను, జంతువులను, వేదాలను భద్రంగా ఉంచాడు. సముద్రం నుంచి ఒక శక్తివంతమైన మహామత్స్యుడు వచ్చాడు. నౌక అతని కొమ్ముకి కట్టబడి ప్రళయ జలాల మధ్య సాగింది. సత్యవ్రతుడు, అతనితో ఉన్నవారు ప్రళయం నుండి రక్షించబడ్డారు. ఓ హయగ్రీవ, జ్ఞానాన్ని దాచడం పాపం. వేదాలు విశ్వానికి దారి చూపే దీపాలు. వాటిని కాపాడుకోవడం మన ధర్మం. నీ అహంకారం సముద్రంలో కరిగిపోతుంది. నీ శక్తి ధర్మం ముందు నిలబడలేదు. ఇది సత్యం, గ్రహించు. నేను మత్స్యరూపంలో ధర్మాన్ని నిలబెడతాను. జ్ఞానం మళ్ళీ వెలుగులోకి వస్తుంది. ఇది నా సంకల్పం.
ప్రళయం ముగిసింది. కొత్త శకం ప్రారంభమవుతుంది. మత్స్యావతారుడు వేదాలను రక్షించాడు. జ్ఞానాన్ని కాపాడి అందించాడు. ఆయన నన్ను ఆశీర్వదించాడు, నీవే మనువు అవుతావు అని. దేవుడి దయ ఇది. మనవత్వం నాలో మొదలవుతుంది. నేను నా ప్రజలను నడిపిస్తాను.
ఇలా మొదలైంది మానవజాతి యొక్క పునర్జన్మ. ఇది ఒక కొత్త ప్రారంభం. ఒక రాజు విశ్వాసం, ఒక అవతారం దయ కలిపి సృష్టిని రక్షించాయి. ఇది గొప్ప విషయం. కానీ ఇది ఆరంభం మాత్రమే. సవాళ్లు ఎదురుకానున్నాయి. వాటిని దాటుకుందాం. తదుపరి అవతారం కూర్మము. ఓర్పు మరియు స్థిరత్వం విజయాన్నిస్తాయి, గుర్తుంచుకోండి.